సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కని మాట దేవుడు ఈరోజు వాగ్దానంగా మనకి ఇస్తున్నారు. మీరు అంటున్నారు కదా, అయ్యో ఈ భారం నేను మొయ్యలేకపోతున్నా, ఈ కుటుంబ భారం నేను మొయ్యలేకపోతున్నా, వల్ల కావట్లేదు, ఈ యొక్క ఆర్థిక భారం నేను మొయ్యలేకపోతున్నా, ఏమాత్రం ఏది సఫలం అవట్లేదని ఆలోచిస్తున్నా, నీతో కృంగిపోయిన నీతో నీ ప్రభు అంటున్నారు, నీ భారం ఏముంది, ఆ భారం అంతా నా మీద మోపునానా, నేను మోస్తాను, నీ ఉద్దేశాలన్నీ నేను సఫలపరుస్తానని దేవుడు అంటున్నారు. అందుకే ఈ వాగ్దానం నమ్ముతావా? ఈ వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకో, నీ భారాలన్నీ తొలగిపోతున్నాయి. మరి ఎంత మంచి వాగ్దానం ఇచ్చినందుకు యేసయ్యకి thanks చెప్తావా? మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.